జన్వాడ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలి. ఇక దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఇక జన్వాడ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఇక బుధవారం జన్వాడ నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. ఇక బుధవారం జన్వాడ మెథడిస్ట్ చర్చి బాధితులను తెలంగాణ మైనార్టీ వైస్ చైర్మన్ శంకర్ లుక్తో కలిసి పరామర్శించారు. ఇక నిందితులను వెంటనే అరెస్ట్ చేయండి, బాధితులకు న్యాయం చేయండి అని పోలీసులను ఆదేశించారు. ఇక వారి వెంట డీసీడీ తెలంగాణ రాష్ట్ర కన్వీనర్, కాశీ ఫుడ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రాజీవ్, కార్పొరేటర్, స్థానిక గ్రామ ఉప సర్పంచ్, బాధితులు పాల్గొన్నారు.
కనీసము వాళ్ళు అడిగింది ఏమంటే ఖాళీ పార్కింగ్ ప్లేస్ కోసము చిన్న జాగా మా చర్చి ముంగట ఉండనియండి, మీ యొక్క ప్రకారంగా ఏదైతే మీ రోడ్డు వేసుకోవాలో రోడ్డు కరెక్ట్గా మీ రోడ్ లైన్లో వేసుకోండి, మా చర్చిని ఎంక్రోచ్ చేయకండి అని చెప్పేసి ఎంత బతిలాడినా కూడా ఆర్ఎస్ఎస్ గుండాలు ఇవాళ ఎవరైతే హిందుత్వ శక్తులు ఉన్నాయో వాళ్ళంతా కూడా దాడి చేశారు. వాళ్ళని ఊరుకునే సవాలే లేదు. వాళ్ళందరికీ శిక్ష పడే విధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టే కాకుండా చట్టపరమైన కఠిన చర్యలు కనుక తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారు కోటి మంది క్రైస్తవులతో నీ యొక్క ముఖ్యమంత్రి ఆఫీసును ముట్టడిస్తామని చంద ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టే సవాలే లేదు. ఎందుకంటే ఇవాళ మా ఓట్లతో అధికారంలోకి వచ్చిన మీరు ఇవాళ వాళ్ళ ఆగడాలను మీరు అట్లనే కనుక చూస్తే, సరైన చర్యలు తీసుకోకపోతే, చట్టపరంగా చర్యలు తీసుకోకపోతే, వాళ్ళకు న్యాయం చేయకపోతే, ఈ చర్చికి జరిగిన రిపేరింగ్ తర్వాత ఈ బాధితులకు న్యాయం జరగకపోతే కోటి మంది క్రైస్తవులతో త్వరలోనే మొత్తం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. న్యాయం చేయండి, న్యాయం చేస్తే మీకు అండగా ఉంటాము. మాకు అన్యాయం చేసింది అనుకోండి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టాం, ఎవరినైనా వదిలిపెట్టాం. ఆర్ఎస్ఎస్ గుండాలను సైతం ఎవరినైనా వదిలిపెట్టాం. రాజ్యాంగం పరంగా, చట్టపరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మాకు మత స్వేచ్ఛ ఉంది. మాకు కులం పరంగా మాకు అన్యాయం జరుగుతుంది, కుల వివక్షత ఇక్కడ జరిగిందని అనడానికి ప్రత్యక్ష నిదర్శనం. చర్యలు తీసుకోవాల్సిన డిమాండ్ చేస్తా ఉన్నాం. దళిత క్రైస్తవ దండోరా జాతీయ కన్వీనర్ ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ డిమాండ్ చేస్తా ఉన్నాం.
న్యాయం అంటే ఏ విధంగా న్యాయం?
చట్టపరమైన చట్టపరమైన న్యాయం ఏంటంటే ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి ఒకటి. రెండవది, అక్కడ మా చర్చి ముంగట, మా వాళ్ళ చర్చి ముంగట ఏదైతే పార్కింగ్ ప్లేస్ కావాలో యాజ్ it is గా పార్కింగ్ ప్లేస్ ఉండాలి మాకు. మీ రోడ్డు ఎట్లయితే మీరు ప్రభుత్వ పరంగా శాంక్షన్ అయిన రోడ్డు ఎట్లయితే అక్కడికి వెళ్ళి అన్ని అందరి దగ్గరికి వెళ్ళి ఎట్లయితే వస్తుందో మిగతా కులాల కాంచి వెళ్ళి మా వాడలో వచ్చినప్పుడు మా వాడలో కూడా అధికారికంగా రోడ్డు ఇసుకోండి, అంతేగాని మమ్మల్ని ఎక్రోచ్ చేయకండి, మా చర్చిని మా వాడలను ధ్వంసం చేయకండి అని చెప్పేసి మాకు పార్కింగ్ ప్లేస్ ఉండద్దా? మా వాళ్ళకి మా వాళ్ళు ఇవాళ ప్రార్థన చేసుకోవద్దా? మీ గుళ్ళ మీదకి వచ్చి మన దాడులు చేస్తున్నారా మా వాళ్ళు?
మీ మీ పార్కింగ్ అయినా మా మా వాళ్ళు అడుగుతున్నారా? మా మా ఏరియాలకు వచ్చి మీరు నిర్ణయం తీసుకోవడానికి మీరెవరు? మీ ఇష్టారాజ్యం చేయడానికి మీరెవరు అని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.
ఇది గ్రామస్తులు ఇది గ్రామస్తులకు సంబంధించిన విషయం, అందరూ పోయే రోడ్డు కాబట్టి రిక్వెస్ట్తో వేసుకుంటున్నాం అంటున్నారు.
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ గ్రామస్తులు గ్రామస్తులకు ఒక ప్లాన్ ఉంటుంది.
దానికి మీరేమంటారు?
గ్రామం అనేది ఒక వందేళ్ల క్రితమే నిర్మాణం ఉంటుంది. రోడ్డు కూడా వందేళ్ల క్రితమే శాంక్షన్ అయి ఉంటది. ఇప్పుడున్న జనాభా ప్రకారంగా వాళ్ళకి ఏ రోడ్డు అయితే కావాలో ఆ రోడ్డు ప్రకారం వేసుకోమనండి. అంతేగాని ఈ క్రైస్తవులకు సంబంధించిన చిన్న పార్కింగ్ పెట్టుకోవడానికి అవకాశాన్ని కూడా మీరు వాడతారంటే తీసుకుంటా అంటే ఎట్లా? మీ ఇష్టారాజ్యమ్మా.
బిల్డింగే గ్రామ పంచాయతీ నుంచి కట్టిస్తున్నాం. గ్రామ పంచాయతీ నుంచే చర్చికి డైరెక్ట్ చేసి చేసినాం. ఈరోజు చర్చికి మంచిగా ఉండడానికి మేము రోడ్ వేస్తున్నామని గ్రామ.
నేను ఒకటే చెప్తున్నా, గ్రామ పంచాయతీ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏమని అంటున్నానంటే మీరు చర్చి ప్రజలకి మేలు చేసే విధంగా మీరు నిర్మాణాలు చేపట్టారు. వాళ్ళు అనుమతి తీసుకోండి. మీరు చేసేటప్పుడు వాళ్ళు వద్దనకు మీరు ఏం చేస్తున్నారు? మీరు మీ చర్చి మీ రోడ్డు మీ రోడ్డుకి అక్కడ చూడండి, ఎక్కడన్నా ఒక ఇంచు చర్చి అటు సైడ్ లేదు, ఇటు సైడ్ ఎందుకు వస్తుంది? మీరు గంత గంత గ్యాప్ తీసుకున్నారు అక్కడ రోడ్డు. ఆ ఈ సైడ్ మా చర్చి ఉన్న సైడ్, మా దళిత వాడల సైడ్ మాత్రమే మీరు ఎందుకు వస్తున్నారు? ఎంకరేజ్ ఎందుకు అవుతున్నారు? ఆ నిర్ణయం కరెక్ట్ చేయండి అని చెప్పేసి ఈ గ్రామ సర్పంచ్ గారిని అట్లాగే మిగతా సిబ్బంది కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.